నమస్తే, welcome to ANANTHA MUCHATLU. నేను మీ శ్రీలత. ప్రిన్సెస్ డయానా ఈ కథ చాలా మందికి ప్రభావితం చేసిన ఒక విషాదకరమైన మరియు స్ఫూర్తిదాయకమైన జీవిత గాథ. ఆమె గురించి మనం తెలుసుకుందాం. డయానా వెల్స్ యువరాణి. డయానా ఫ్రాన్సిస్ స్పెన్సర్ పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై ఒకటిన నార్ఫోల్క్ లో జన్మించారు. ఆమె బ్రిటిష్ రాజకుటుంబానికి చెందిన ఓ ప్రముఖ కుటుంబంలో పెరిగారు. ఆమె తండ్రి ఏడవ ఎర్ల్ స్పెన్సర్, వారసుడు ఎడ్వర్డ్ జాన్ స్పెన్సర్, తల్లి ఫ్రాన్సెస్ రూత్బర్గ్ రోచ్. డయానా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన బ్రిటిష్ యువరాజు ప్రిన్స్ చార్లెస్ ను సెయింట్ పాల్స్ కేథడ్రల్లో వివాహం చేసుకున్నారు. వారి వివాహం ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల యాభై మిలియన్ల మంది వీక్షకులను ఆకర్షించి చరిత్రలోనే అత్యధికంగా చూడబడిన సంఘటనలలో ఒకటిగా నిలిచింది. వివాహ అనంతరం ఆమె Diana princess princess of Wales అయ్యారు. వారికి ప్రిన్స్ విలియం మరియు ప్రిన్స్ హ్యారీ అనే ఇద్దరు కుమారులు. రాజకుటుంబంలోకి వచ్చిన తర్వాత డయానా తన సహజమైన దయ, మానవత్వం మరియు ప్రజలతో సులువుగా కలిసిపోయే స్వభావంతో విస్తృత ప్రజాదరణ పొందారు. డయానా తన రాజరికపు హద్దులను దాటి సాధారణ ప్రజలతో కలిసిపోయారు. ఆమె ఎయిడ్స్ రోగులు, కుష్ఠవ్యాధిగ్రస్తులు, భూగర్భ మైన్ బాధితులు వంటి వారిని ఆదరించారు. వారి పట్ల ఆమె చూపిన కరుణ, ఆప్యాయత ప్రజల మన్ననలను పొందాయి. ఆమె తన పిల్లలు విలియం మరియు హ్యారీలను సామాజిక జీవితాన్ని పరిచయం చేయడానికి ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లకు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లలో తీసుకువెళ్లేవారు. ఈ విధంగా ఆమె తన పిల్లలకు రాజకుటుంబ అధికారాలను అతీతమైన ప్రపంచాన్ని చూపించారు. ఆమె నిస్వార్థ సేవ, మానవత్వం మరియు ప్రజలకు అందుబాటులో ఉండటం ఆమెకు the peoples princess అనే పేరును తెచ్చిపెట్టాయి. డయానా మరియు ప్రిన్స్ చార్లెస్ మధ్య వివాహ సంబంధాలు కాలక్రమేణా క్షీణించాయి. వారి వైవాహిక జీవితంలోని సమస్యలు, విడిపోవడం మరియు విడాకులు అంతర్జాతీయ మీడియాలో సంచలనం సృష్టించాయి. రాజకుటుంబం నుండి విడిపోయిన తర్వాత కూడా డయానా తన స్వచ్ఛంద కార్యక్రమాలను కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు ముప్పై ఒకటిన ప్యారిస్లో జరిగిన కారు ప్రమాదంలో డయానా దురదృష్టవశాత్తు మరణించారు. ఆమె మరణం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది శోక సముద్రంలో ముంచెత్తింది. ఆమె మరణం వెనుక అనేక కుట్ర సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. అవి ఇప్పటికీ ఒక మిస్టరీగా మిగిలిపోయాయి. డయానా జ్ఞాపకార్థం యువత సామాజిక సేవకు గుర్తింపుగా డయానా అవార్డు స్థాపించబడింది. ఈ అవార్డు ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య గల వయసు గల యువతకు వారి నిస్వార్థ సేవలకు అందించబడుతుంది. ఆమె ఫ్యాషన్, మానవత్వం మరియు రాజకుటుంబంలో ఆమె తీసుకువచ్చిన మార్పులకు గుర్తుగా ఆమె ఎప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. ఆమె ప్రజల యువరాణిగానే కాకుండా ప్రపంచాన్ని మార్చగల శక్తి యువతకు ఉందని నమ్మిన గొప్ప మానవతావాదిగా గుర్తుండిపోతారు.